నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తెలుగు వారికి శ్రావణ మాసంలో కృష్ణాష్టమి ముగిసిన సౌరమానం ప్రకారం అష్టమి రోహిణి వేళ శ్రీకృష్ణ జన్మాష్టమిని కేరళ, కర్ణాటక, తమిళనాడు భక్తులు జరుపుకుంటారు. ముఖ్యంగా కర్ణాటకలోని ప్రసిద్ధ కృష్ణ క్షేత్రం ఉడిపితో పాటు కేరళలో కొలువైన గురువాయూర్ ధామంలో జన్మాష్టమిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. సౌరమానాన్ని అనుసరించే వైష్ణవ సంప్రదాయంలో అష్టమి నాడు రోహిణి నక్షత్రమున్న రోజునే శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకోవడం సంప్రదాయం. ఈ జన్మాష్టమిన అష్టమి రోహిణిగా వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా పంచామృతాలతో కన్నయ్యను అభిషేకించి విశేష రీతిలో అలంకరించారు. అయితే ఉడిపి కన్నయ్యకు అర్ఘ్యాన్ని సమర్పించడమే ఉత్సవంలోని ప్రధాన ఘట్టం. కాగా సోమవారం కన్నయ్య మట్టి ఉత్సవ విగ్రహాన్ని స్వర్ణ రథంపై వైభవంగా ఊరేగించనున్నారు. విజయవాడ గుంటుపల్లి రమేష్ నగర్లోని సిఏ కన్వెన్షన్ సెంటర్లో శ్రీ విద్యా దశకోటి కుంకుమార్చన మహాయజ్ఞం వైభవంగా జరిగింది. జాతీయ పురోగతి, ప్రపంచ శాంతి, పేదల సంక్షేమం లక్ష్యంగా ప్రముఖ సాధువు స్వామి అభిషేక్ బ్రహ్మచారి మార్గదర్శకత్వంలో యువచేతన సంస్థ సహకారంతో కుంకుమార్చన మహాయజ్ఞం నిర్వహించారు.
శాస్త్రోక్తంగా మాతా లలితాజీ పూజతో మహాయజ్ఞం జరిగింది. వేలాది మంది సుహాసినీలు భక్తులు ఈ మూడు రోజుల్లో పది కోట్ల సార్లు శ్రీ లలితా సహస్రనామ మంత్రాన్ని పారాయణం నిర్వహించారు.
మహాపూజా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమాలన మండల మధ్యక చారురూప చారువాస చారుచంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచక్రాంత విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన చాతుర్జయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరామేసి మహిమండలవాసిని భక్తిమంగళ పరసకా పదవాస విమోచని సంవృతాశేషపాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రి.
చివరి రోజు కావడంతో మహిళా భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి శ్రీ లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
श्री विद्या दस कोटि कुमकुम अर्चना हम लोग यहाँ कर रहे हैं। अपार महिलाओं का सहयोग मिल रहा है। भगवती राज राजेश्वरी त्रिपुर सुंदरी देश राष्ट्र का कल्याण को करे, आपदा विपदा खत्म हो और देश सर्वोच्च शक्ति बने, भारत की गरिमा विदेशों में भी स्थापित हो, ऐसी हम लोग की भावना है। भगवती त्रिपुर सुंदरी सबका कल्याण करे। जय मां त्रिपुर सुंदरी।
హైదరాబాద్ బల్కంపేటలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారిని ఆదివారం రంగురంగుల పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఉదయం నుంచి అర్చకులు అమ్మవారికి కుంకుమాభిషేకం, వేద మంత్రోచ్చారణలతో పూజలు నిర్వహించారు. ధూప దీప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు తరలివచ్చారు.
ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు భక్తజన సందోహంతో కిక్కిరిశాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు విచ్చేశారు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు రెండు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు గంట సమయం పడుతుంది. ఆర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. కెనడాలోని వాంకోవర్ నగరంలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం కనుల పండువగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహుని పరిణయోత్సవం జరిగింది. తెలంగాణ కెనడా అసోసియేషన్ ఆహ్వానం మేరకు వాంకోవర్ నగరంలో స్వామివారి కళ్యాణోత్సవానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. ఆదివారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూ లైన్లో బారులు తీరారు. స్వామివార్ల దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు మూడు గంటల సమయం పట్టింది. భక్తుల రద్దీ కారణంగా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో రామారావు, ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం భక్తులతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా భక్తులు ధర్మ దర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతి పాత్రమైన కోడెముక్కు చెల్లించుకున్నారు. స్వామివారి నిత్య కళ్యాణం, బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ వంటి ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు. ఏడుపాయల వనదుర్గామాత ఆలయం గత కొన్ని రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. భక్తుల భద్రత దృష్ట్యా అర్చకులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. నాలుగు రోజుల క్రితం ఆలయం వద్ద వరద తగ్గడంతో అమ్మవారి మూల విరాట దర్శనాలను పునఃప్రారంభించారు. కాగా జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వరద పోటెత్తడంతో ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గా ప్రాజెక్టు పొంగి పొర్లుతోంది. దీంతో అధికారులు ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. వరద ఉధృతి తగ్గగానే యథావిధిగా అమ్మవారి మూల విరాట దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు. తిరుమల శ్రీవారిని Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. వారికి తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఓం బిర్లాతో పాటు ఏపీ శాసనసభ speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju, M P Purandeswari శ్రీనివాసుడి దర్శనం చేసుకున్నారు. ప్రముఖులకు ఆలయ పండితులు వేదాశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నవరాత్రి బ్రహ్మోత్సవ శుభ గడియలు సమీపిస్తున్నాయి.
సాక్షాత్తు బ్రహ్మదేవుడు జరిపించే ఈ మహాక్రతువును కనులారా వీక్షించి తరించాలని భక్తకోటి వేయి కళ్లతో నిరీక్షిస్తోంది. ఇక వెంకటాచలంపై సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు నిత్యం పండగే. ప్రతి క్షణం ఆనంద వీక్షణమే. పుణ్యగిరులపై అడుగుపెట్టిన ఉత్తర క్షణం మోక్ష ప్రాప్తి తథ్యమన్న భావనతో భక్తకోటి అడుగులు వేయనుంది. సర్వాంతర్యామి కోవెలలో అణువణువు ఆధ్యాత్మిక వికసితమే.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఇరవై మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణ జరగనుంది. పదహారున శ్రీవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో కోయిలాళ్వారి తిరుమంజనం నిర్వహిస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రతిరోజు బ్రహ్మోత్సవాల్లో ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, అలాగే సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున బ్రహ్మోత్సవాల తొలి రోజు తిరుమల శ్రీవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇరవై నాలుగున ధ్వజారోహణం జరగనుంది. సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు బావు వరకు మీనలగ్నంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమిస్తారు. ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటలకు చినశేష వాహన సేవ, అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపనం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు హంస వాహన సేవ జరగనుంది. ఇరవై ఆరున ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహన సేవ, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహన సేవ నిర్వహిస్తారు. ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహన సేవ, రాత్రి ఏడు గంటలకు సర్వ భూపాల వాహన సేవ జరగనుంది. ఇరవై ఎనిమిది ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారంలో దర్శనమిస్తారు స్వామివారు. అదే రోజు సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి శ్రీవారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. ఇరవై తొమ్మిది ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహన సేవ నిర్వహిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణ రథంపై భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు గజవాహన సేవ ఉంటుంది. ముప్పైన ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహన సేవ నిర్వహిస్తారు. అక్టోబర్ ఒకటి ఉదయం ఏడు గంటలకు రథోత్సవం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు అశ్వవాహనంపై మలయప్ప స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. అక్టోబర్ రెండున ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు చక్ర స్నానం నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు ధ్వజారోహణం నిర్వహిస్తారు. దీంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తా వాహినిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.